Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలు గౌరీ కుంకుమ వ్రతాన్ని ఆచరిస్తే ఎలాంటి సత్ఫలితాలు కలుగుతాయో, అలాగే శ్రావణ మాసంలో వచ్చే గురువారాలు లక్ష్మీ గురువారపు నోమును ఆచరిస్తే ఎలాంటి విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసం అంటేనే గౌరీదేవిని, లక్ష్మీదేవిని పూజించడం ద్వారా అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని పొందే మాసం. ఈ మాసంలో వచ్చే మంగళవారాలు గౌరీదేవికి ప్రియమైనవి, గురువారాలు లక్ష్మీదేవికి ఇష్టమైనవి. అందుకే శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలు గౌరీ కుంకుమ వ్రతం అని ఒక ప్రత్యేకమైన వ్రతం చేయటం ద్వారా గౌరీదేవి సంపూర్ణంగా అనుగ్రహిస్తుంది. గురువారాలు లక్ష్మీ గురువారపు వ్రతం లేదా లక్ష్మీ గురువారపు నోమును ఆచరించడం ద్వారా లక్ష్మీ కటాక్షం తొందరగా కలుగుతుంది. శ్రావణ మంగళవారాలు గౌరీ కుంకుమ నోమును ఎలా ఆచరించాలంటే, శ్రావణ మాసంలో వచ్చే ప్రతి మంగళవారము కూడా గౌరీదేవిని కుంకుమతో పూజించాలి. అంటే ఇంట్లో పూజ గదిలో తమలపాకులో పసుపు ముద్ద ఉంచి దాన్ని గౌరీ స్వరూపంగా భావించుకుంటూ కుంకుమతో పూజ చేస్తూ గౌరీదేవి 108 నామాలు చదవాలి. ఆ తర్వాత గౌరీదేవికి బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి. ఇలా శ్రావణ మాసంలో వచ్చే అన్ని మంగళవారాలు చేయాలి. మళ్ళీ తర్వాత సంవత్సరంలో వచ్చే శ్రావణ మాసంలో మంగళవారం వచ్చినప్పుడు 13 మంది ముత్తైదువులను పిలవాలి. ఆ 13 మంది ముత్తైదువులకు కూడా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క కుంకుమ భరిణ, ఒక్కొక్క ముత్తైదువుకి నల్లటి రంగులో ఉన్నటువంటి పూసలు అంటే నల్ల పూసలు, చీర, రవిక వస్త్రము వాయనంగా ఇవ్వాలి. దీంతో గౌరీ కుంకుమ వ్రతం అనేది పూర్తవుతుంది. ఈ గౌరీ కుంకుమ నోము, గౌరీ కుంకుమ వ్రతాన్ని ఆచరించడం ద్వారా గౌరీదేవి సంపూర్ణంగా అనుగ్రహిస్తుంది. అలాగే శ్రావణ మాసంలో వచ్చే గురువారాలు లక్ష్మీ గురువారపు నోమును ఆచరించాలి. లక్ష్మీ గురువారపు నోము, లక్ష్మీ గురువారపు వ్రతాన్ని ఎలా ఆచరించాలంటే, గురువారం లక్ష్మీదేవికి ప్రియం కాబట్టి ఆడవాళ్ళందరూ గురువారం పూట ఇంట్లో పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో దగ్గర దీపం వెలిగించుకొని లక్ష్మీదేవిని తెల్లటి పుష్పాలతో పూజిస్తూ లక్ష్మీ అష్టోత్తరం చదవాలి. ఆ తర్వాత లక్ష్మీదేవికి వడపప్పు పానకం నైవేద్యంగా సమర్పించాలి. ఇలా శ్రావణ మాసంలో వచ్చే అన్ని గురువారాలు చేయాలి. తర్వాత భాద్రపద మాసంలో గురువారాలు కూడా చేయాలి. ఎన్ని గురువారాలు చేయాలి? 16 గురువారాలు చేయాలి. శ్రావణ మాసంలో వచ్చే గురువారం ప్రారంభించి 16 గురువారాలు ప్రతి గురువారము లక్ష్మీదేవిని తెల్ల పుష్పాలతో పూజిస్తూ లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవటం, లక్ష్మీదేవికి వడపప్పు పానక నైవేద్యం సమర్పించడం చేయాలి. ప్రతి గురువారము కూడా లక్ష్మీదేవిని ఇలా పూజించాక భర్త పాదాలకు నమస్కరించాలి. అలా 16 గురువారాలు పూర్తయ్యాక 17వ గురువారం ఏం చేయాలంటే లక్ష్మీదేవిని పూజించి తెల్లటి పుష్పాలతో వడపప్పు పానక నైవేద్యం పెట్టి ఆ తర్వాత 16 మంది ముత్తైదువులను ఇంటికి పిలవాలి.
ఆ 16 మంది ముత్తైదువులకు కూడా పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవిక వస్త్రం అంటే జాకెట్ ముక్క ఉంచి తాంబూల వాయనం ఇచ్చేటప్పుడు లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టిన వడపప్పు పానకం కూడా ఉంచి వాళ్ళకి తాంబూల వాయనం ఇవ్వాలి. ఇలా చేస్తే లక్ష్మీ గురువారపు నోము, లక్ష్మీ గురువారపు వ్రతం పూర్తవుతుంది. దానివల్ల సమస్త శుభాలు చేకూరుతాయి. కాబట్టి ఆడవాళ్ళందరూ కూడా శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలు గౌరీ కుంకుమ నోమును ఆచరించండి. శ్రావణ మాసంలో వచ్చే గురువారాలు లక్ష్మీ గురువారపు వ్రతాన్ని ఆచరించండి. గౌరీదేవి అనుగ్రహానికి, లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రలు కండి. Machiraju Bhakti ఛానల్ ప్రేక్షకులందరూ కూడా శ్రావణ మాసం సందర్భంగా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు, గౌరీదేవికి సంబంధించిన పూజలు, శివుడికి సంబంధించిన పూజలు, విష్ణుమూర్తికి సంబంధించిన పూజలు చేసుకొని శివకేశవుల అనుగ్రహానికి, లక్ష్మీదేవి గౌరీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావాలి. అలాగే ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. Machiraju Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ శ్రావణ మాసం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు కలగాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.